అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకయ్యింది, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకిన నేల చిలుకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి. అనగనగాఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయ్యింది, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకిన నేల చిలుకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి. ఊగే కొమ్మల్లోన చిరుగాలి కవ్వాలి పాడి కచ్చేరి చేసే వేళల్లో, గుండెల గుమ్మంలోన సరదాలే సయ్యాటలు ఆడి తాళాలే వేసే వేళల్లో, కేరింతలే ఏ దిక్కున చూస్తున్నా కవ్వించగా, ఆ నీ చెలిమే చిటికేసి నన్ను పిలిచే నీకేసి, నీ చెలిమే చిటికేసి నన్ను పిలిచే నీకేసి, నువ్వు చెవిలో చెప్పే ఊసల కోసం నేనొచ్చేసా పరుగులు తీసి. నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి. అనగనగాఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయ్యింది, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకిన్నేలా చిలుకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి. చుక్కల లోకం చుట్టూ తిరగాలి అనుకుంటూ ఊహ ఊరేగే వెన్నెల దారుల్లో నేనున్నా రమ్మంటూ ఓ తార నా కోసం వేచి సావాసం పంచే సమయంలో, నూరేళ్లకి సరిపోయే ఆశల్ని పండించగా ఆ స్నేహం చిగురించి ఏకాంతం పులకించి అనుబంధాలే సుమగంధాలై ఆనందాలే విరబిస్తూ ఉంటే నా చిలుక నువ్వే కావాలి, నా రా చిలుక నవ్వే కావాలి. అనగనగాఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయ్యింది, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకిన్నేలా చిలుకలు వాలే చెట్టయ్యింది. నా చిలుక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి.